అప్పుడు సచివాలయం అలా చేశారు.
విఏఏల బదిలీలు రద్దు, నేతల సిఫార్సుల వల్ల ఎక్కువగా జరిగాయి, అక్కడ మళ్ళీ చేపట్టండి.
సచివాలయంలో 30 ప్లస్ విఏలు కూడా ఎక్కువ
ఉమ్మడి కర్నూలు, కృష్ణా జిల్లాలో గ్రామ సచివాలయం పనిచేసే గ్రామ వ్యవసాయ సహాయకుల బదిలీలకు ప్రజాప్రతినిధులు చాలా ఎక్కువ సిఫార్సులు చేశారని హైకోర్టు పేర్కొంది.
ఎక్కువ కూడా 17.
అందువల్లే ఆ రెండు జిల్లాల్లో ఎక్కువ బదిలీలు జరిగాయని తేలింది. కర్నూలులో 115 మంది, కృష్ణాలో 102 మంది బదిలీలకు ప్రజాప్రతినిధులు సిఫార్సులు చేయడమే కాకుండా వారికి ఏ స్థానంలో పోస్టింగ్ అవ్వాలో కూడా నిర్దేశం చేశారని గుర్తు చేసింది. ఆ రెండు జిల్లాల్లో బదిలీని రద్దు చేసింది. తాజాగా కౌన్సిలింగ్ నిర్వహించి బదిలీలు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఆదేశించింది. కార్యనిర్వాహక వ్యవస్థకు ఉద్యోగుల మధ్య ప్రజాప్రతినిధులు వారి అక్కడ వారిది లాంటి వారిని సహేతుకమైన కారణం ఉంటే బదిలీకి సిఫార్సు చేయవచ్చని వెల్లడించింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే తమ సీనియారిటీ ఆప్షన్ను విస్మరించి ఎంపీ, ఎమ్మెల్యేల సిఫార్సు మేరకు బదిలీలు చేశారని పేర్కొంటూ వివిధ జిల్లాలకు చెందిన వీఏఏలు హైకోర్టులో వాద్యం వేశారు. వారి తరపు న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ నిబంధనలకు విరుద్ధంగా బదిలీలు చేశారన్నారు. ఎంపీ, ఎమ్మెల్యేల బదిలీ సిఫార్సు లేఖలను కోర్టు ముందు అయితే ఉంచారు. ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపిస్తూ బదిలీల విషయంలో ప్రజాప్రతినిధులు సిఫార్సు చేయకూడదంటూ నిషేధం ఏమీ లేదన్నారు. ఇరువైపుల వాదనలు విన్న న్యాయమూర్తి ప్రజాప్రతినిధుల సిఫార్సులు ఆయా జిల్లా కలెక్టర్లు ఉన్నట్లు ఆమోదం తెలిపితే బదిలీలో పారదర్శకత వచ్చేందుకు ఆశ్రిత పక్షపాతాన్ని నిరోధించడం కోసం గ్రామ వార్డు సచివాలయ ముఖ్య కార్యదర్శి తీసుకొచ్చిన జీవో ఉద్దేశం నెరవేరిందన్నారు. బదిలీ మార్గదర్శకాలను ఉమ్మడి కర్నూలు, కృష్ణా జిల్లాల కలెక్టర్లు విస్మరించారని కూడా స్పష్టం చేశారు. సో ఈ విధంగా బదిలీలు అయితే అక్రమంగా అయితే జరిగినాయి, బదిలీలు రద్దు చేయాలని చెప్పేసి కోర్టుకు వెళ్ళడం జరిగిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.